ఈ మూడు ఒక అద్భుతమైన అసాధారణమైన ఆరాధనలాగా మనకు కనిపిస్తాయి. గర్భములో ఉండి, తల్లి గర్భములో ఉండి యోహాను ఆరాధన, చేప గర్భములో ఉండి యోనా ప్రవక్త ఆరాధన, సముద్రం చీల్చబడి ఇశ్రాయేలీల ఆరాధన. హల్లెలూయా. అసాధారణ అసామాన్య ఆరాధనలు అనుభవాల్లో నుండి ఆలోచించారా ఎప్పుడన్నా? ఇలా ఆలోచించారా? ఈ రీతిగా ధ్యానించారా? ఇలా తలంచారా? ఈ మామూలు ఆరాధనలా మనసు పెట్టి చూస్తే మామూలు ఆరాధన అది. చేప గర్భంలో ఆరాధన చేయడం అంటే బిక్కు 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 అని ఆ ఉన్నంతసేపు అలా ఉంటుంది పరిస్థితి. అక్కడ ఆరాధన చేయడం మామూలు విషయం కాదు. యోనాలో గొప్ప విషయాలు కూడా ఉన్నాయి. ప్రశ్నార్థకమైన ప్రవక్త యోనా అన్నాడు సిద్దిపేట ప్రకాష్ అన్న. నిజమే, కొన్ని విషయాలు ప్రశ్నార్థకమే, కానీ ప్రశంసింపదగ్గ ప్రవక్త కూడా యోనా. చేప గర్భంలో ఉండి ఆరాధన చేస్తున్నాడు, చేప గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు.